వరంగల్లో మాజీ మేయర్ కానివ్వండి, లేకపోతే భవిత చిట్స్ ఫండ్ చైర్మన్ గా వ్యవహరించినటువంటి గుండా ప్రకాష్ గారి ఇంటి ముందు అయితే బాధితులు అయితే నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. గత 3 సంవత్సరాలుగా వాళ్ళకి సంబంధించినటువంటి చిట్టి పైసలు కానివ్వండి, లేకపోతే ఏదైతే భవిత చిట్ ఫండ్ లో వేసినటువంటి డబ్బులు వాళ్ళకి ఇవ్వట్లేదని చెప్పేసి ఇక్కడ వీళ్ళందరూ కూడా ఇక్కడ వీళ్ళు కూర్చొని ధర్నా నిర్వహించడం జరుగుతుంది. అసలు వీళ్ళు ఎప్పుడు వేశారు, ఎలా వేశారు, వాళ్ళ దగ్గర అసలు తగిన ఆధారాలు ఉన్నాయా, అసలు ఏంటి వీళ్ళ పరిస్థితి, వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత కొద్ది రోజులుగా ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా ఎలాంటి చలనం కూడా ఎవరి దగ్గర లేదు, అసలు సమాధానం ఇచ్చే పరిస్థితి కూడా లేదంటూ వీళ్ళందరూ కూడా ఇక్కడ నిరాహార దీక్షలాగా ఇక్కడ వీళ్ళు కూర్చొని ఉండడం జరిగింది. అసలు చాలా మంది ఇక్కడ మహిళలు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఇందులో వేసినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మధ్యతరగతి కుటుంబం చెప్పుకోవాలి. అలానే ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు కష్టం చేసుకొని వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ పెళ్లిళ్ళకి, వాళ్ళ పిల్లల చదువుల కోసం ఈ చిట్ ఫండ్ లో డబ్బులు పెట్టినటువంటి వారుగానే చెప్పుకోవాలి. ఎందుకంటే అటు చిట్టీల విషయంలో కానివ్వండి, సేవింగ్ విషయంలో కానివ్వండి, మధ్యతరగతి కానీ లేదా పేదరికంలో ఉన్న వాళ్ళే రూపాయి రూపాయి పోగేసుకొని వాళ్ళ జీవనాధారానికి వాళ్ళకి ఏదైనా అయితే తమ పిల్లలకి ఉంటాయని చెప్పి అందరూ కూడా ఇలాంటి వాటిలో డబ్బులు పెడుతూ ఉంటారు. అదే క్రమంలో భవిత చిట్ ఫండ్ లో కూడా పెట్టడం జరిగింది. కానీ వీళ్ళకి ఆ డబ్బులు తిరిగి చెల్లించలేదంటూ ఇక్కడ అందరూ కూడా ఇక్కడ దీక్ష చేయడం జరుగుతుంది. అసలు వీళ్ళు ఎంత కట్టారు, ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి వీళ్ళ పరిస్థితి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, చెప్పండి అసలు ఏంటి మీరు ఎన్ని సంవత్సరాలుగా కట్టారు, అసలు ఎంత కట్టారు, ఏంటి పరిస్థితి?
మేము నా పేరు వచ్చేసి వెంకటేశ్వర్లు అండి. మేము భవితశ్రీ చిట్ ఫండ్లో 5 లక్షల చిట్టి, మా తమ్ముడు 5 లక్షల చిట్టి, ఇంకోటి 10 లక్షల చిట్టి 2017లో వేశామండి. అవి 50 నెలలు టర్మ్ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. కంప్లీట్ అయిపోయి కూడా ఇప్పటికి 2 సంవత్సరాలు అవుతున్నాయి. అమౌంట్ అనేది ఏమి ఇవ్వకుండా తిప్పించుకుంటున్నారు. మళ్ళీ భవితశ్రీ చిట్ ఫండ్లు వచ్చేసి 80 బ్రాంచీలు ఉన్నాయండి. 80 బ్రాంచీలను కూడా మొత్తం టోటల్గా మెర్జీ చేసుకున్నారు. రిజిస్టర్ ఆఫీస్ హన్మకొండలో రిజిస్టర్ మెర్జీ చేసుకొని ఏ బ్రాంచ్ అనేది తెరవడం లేదు. ఆ బ్రాంచ్ కాడికి వెళ్ళినా కూడా ఎవరు లేరు, తాళాలు వేసడం జరుగుతుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కూడా పోలీస్ వాళ్ళు సంప్రదించడం, వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవడం లేదు.
అంటే అసలు మీరు కంప్లైంట్ ఇచ్చారా? అసలు ఎక్కడ ఇచ్చారు కంప్లైంట్?
కంప్లైంట్ వచ్చేసి CI Hanamkonda CI Satish sir గారికి ఇచ్చామండి. ఇస్తే మేము చూస్తామని చెప్పారు. రెస్పాన్స్ కూడా ఏమీ లేదండి. మేము 50 నెలలు కంప్లీట్ కట్టేశాము, 2 సంవత్సరములు అవుతున్నది. దీని యొక్క చిట్ ఫండ్కి వచ్చేసి మెయిన్ చైర్మన్ వచ్చేసి గుండా ప్రకాష్ గారు, మాజీ చైర్మన్. అంటే మాజీ చైర్మన్ అయినటువంటి పేరు పలుకుబడి ఉన్న వ్యక్తి, లోకల్ వ్యక్తి కదా, ఎటుపోతాడని చెప్పి రూపాయి రూపాయి కూడబెట్టుకొని మధ్యతరగతి వాళ్ళు ఎప్పుడు ఎత్తుకుంటారండి, లాస్ట్కే తీసుకునేటట్టు మేము ప్లాన్ చేసుకొని మా ఫ్యూచర్ అవసరాల కొరకు, బిడ్డల పెళ్లిళ్ళ గురించి కానివ్వండి, లేకపోతే చదువుల గురించి కానివ్వండి, ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా మేము మధ్యతరగతి వాళ్ళం, కుట్టుకొని బతికేటోళ్ళం. మేము చిట్టీలు వేసుకొని 50 నెలలు కంప్లీట్ అవ్వడంతోటి అడిగితే ముఖం చాటేసిరు. బోర్డులు నెలకు 5 లక్షల చిట్టి వచ్చేసి 10,000, 10 లక్షల చిట్టి వచ్చేసి 20,000, అంటే డివిడెండ్ తోటి కలుపుకొని కట్టామండి.
అంటే నెలకి ఎంత కట్టారన్న మీరు?
ఇవి కట్టిన తర్వాత కూడా వాళ్ళు ఇవ్వడం లేదు. అది 50 నెలలు కట్టాం, 2 years అవుతుంది. తిరిగి తిరిగినాం, అన్ని బ్రాంచీలు బోర్డు తిప్పేశారు. ఒకటే రిజిస్టర్ ఆఫీస్ హన్మకొండలో, అది కూడా క్లోజ్ చేశారు. వీటికి సంబంధించిన ఎఫ్డీలు కూడా రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఉన్నాయి. కానీ మేము చిట్టి జాయిన్ అయ్యేటప్పుడు ఫస్టే వీళ్ళు చిట్టి అమౌంట్ ముట్టినాయని సంతకాలు తీసుకునడం జరిగింది. ఆ సంతకాలతోటి రిజిస్టర్ ఆఫీస్లో పోయి కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళు మీరు ఆల్రెడీ మీ పేమెంట్ వోచర్లు ఇచ్చాము, మేము ఎఫ్డీలు రిలీజ్ చేశామని వాళ్ళు కూడా చెప్తున్నారు.
అంటే అసలు అక్కడ సంతకం పెట్టేటప్పుడు మీరు చూసుకోలేదా మరి అది ఏంటి what is what అని?
మాకు ఈ చిట్ ఫండ్కు సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్స్ అనేది 4 ఉంటాయటండి. ఆ 4 ఇట్లలో పేమెంట్ ముట్టినట్టు కూడా ఫస్టే ఉంటుందండి ఆ సంతకం. అది మేము బ్లాంక్గా ఉంటుంది కాబట్టి మేము పెట్టేశాము.
అంటే బ్లాంక్ అంటే కనీసం మనం సంతకం పెట్టేటప్పుడు చూసుకోవాలి కదా, అందులో ఏముంది ఏంటి మనం అవగాహన.
మేము మధ్యతరగతి వాళ్ళమండి, అందరికీ కరెక్ట్గా చదువుకోరు కదండి, అందుకోసం మేము పెట్టేశాము. ఓన్లీ gunda prakash rao అనే వ్యక్తి, మాజీ మేయరు, పలుకుబడి ఉన్న వ్యక్తి, అందరినీ బాగా అందరూ ఈయనను బాగా నమ్ముతారు. మేము కూడా చాలా నమ్మాము. లోకల్ ఉన్న వ్యక్తి ఎటుపోతాడు అనే ఉద్దేశంతో మేము అందరం మధ్యతరగతి వాళ్ళందరం చిట్ ఫండ్లు ఒక 15-20 సంవత్సరాలు ఎక్కడ వేయకుండా ఓన్లీ భవితశ్రీ చిట్ ఫండ్లే వేసామండి. ఫ్యూచర్ అవసరాల కొరకు వేస్తే మా బతుకులు అనేది రోడ్డు మీద పడేటట్టు చేశారు. రోడ్డు మీద పడేయడం కాకుండా మా పిల్లల్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చి కూర్చునే విధంగా చేశారు. మాకు డబ్బులు రాని ఏడల ఇదే భవితశ్రీ చిట్ ఫండ్ చైర్మన్ గారి ఇంటి ముందట మేము ప్రాణత్యాగానికైనా మేము వెనకాడము.
అట్లా అట్లా చేయొద్దు కదా, అలా చేయకూడదు.
మళ్ళీ ఇంకొకటి వచ్చేసి మా యొక్క
ఆత్మహత్య అనేది నేరం. అంటే ఒక వ్యక్తిని చంపడం ఎంత నేరం, మన ప్రాణం మనం తీసుకోవడం కూడా నేరమే.
మేము ఆత్మాభిమానం ఉన్న వాళ్ళమండి, డబ్బులు దాచుకున్నాం, వేరేటోళ్ళకు కూడా ఇవ్వాలి. వాళ్ళ లెక్క ఆత్మాభిమానం లేకుండా బతకట్లేదండి. మేము డబ్బులు దాచుకునేది
అంటే దానికి సంబంధించి ఫైటింగ్ చేయండి, లేకపోతే అధికారుల దగ్గరికి వెళ్ళండి.
ఫైటింగ్ చేసిన ఇప్పటికీ ఫైటింగ్ అనేది డిసెంబరు 2024 10వ తారీఖు నుంచి అక్కడ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర 15 రోజులు కూర్చోవడం జరిగింది. కూర్చున్నా కూడా ఎవరు స్పందించడం లేదు, ఎవరు కూడా ఇంత టచ్లోకి లేడు, ఇంత అమౌంట్ కూడా కొట్టియడం లేదు. ఇక అక్కడ ఎవరు లేరని చెప్పి మళ్ళీ ఇక్కడ చైర్మన్ గారి ఇంటి దగ్గర కూర్చోవడం జరిగింది. ఇక్కడికి 10వ రోజు అవుతుంది. ఇంతవరకు వచ్చిన మనిషి లేడు, కలిసిన వ్యక్తి లేడు.
అంటే మీరు ఇంటి ముందే కూర్చున్నారు కదా, వాళ్ళ ఇంట్లోంచి బయటికి వెళ్ళడం రావడం ఏం లేదా?
అక్కడ సీసీ కెమెరాలు చూస్తున్నారండి. అక్కడ చుట్టుపక్కల వాళ్ళు అందరూ ఇంటిమేషన్ ఇస్తున్నారు, ప్రతి ఒక్కరు వచ్చి చెప్పిపోతున్నారు. ఆయన చైర్మన్ గారు వచ్చేసి వాసవి క్లబ్ చైర్మన్, ఆయన పలుకుబడికి భయపడి వాళ్ళందరూ ఇంటిమేషన్ ఇస్తున్నారు. వీళ్ళు కూర్చుంటే కూర్చోండి చస్తే
అంటే పలుకుబడి ఉంటే పేద తరగతి లేకపోతే మధ్య తరగతి కుటుంబాలతో ఆడుకుంటారా?
అంతే కదండి. మేము పోలీస్ స్టేషన్ పోయినా కూడా మాకు న్యాయం జరుగుతలేదు కదా. ఇప్పుడు ఈ మీడియా మిత్రులు మా యొక్క బాధ చూసి మీరు ఈ రోజు వచ్చారు. మేము అక్కడ కూర్చున్న విషయం కూడా బయటికి తెలియకుండా మేనేజ్ చేశారు.
అసలు మాకు తెలియదు, తెలిస్తే ఇన్ని రోజులు అనేది ఉండదు. ఎందుకంటే ఫస్టే వస్తాం, పబ్లిక్ ప్రాబ్లమ్స్కి మేము ముందే ఉంటాం. కాకపోతే మీరు ఆత్మహత్య అనేది తప్పు, దానికి తగ్గని దారి చూసుకొని మీరు వెళ్తారు.
ఇక లేదు కదా మేడం, మేము అందరికీ వాస్తవంగా ఏంటంటే మధ్యతరగతి వాళ్ళం, మేము అక్కడిక్కడ అప్పులు తెచ్చుకున్నాం. వీళ్ళ లెక్క మేము దేశాలు ఇరిగిపెట్టి ఊళ్ళు ఇచ్చిపెట్టి పోయే ఉద్దేశం మాకు లేదు. మేము అవసరానికి వేరే కాడ డబ్బులు తీసుకున్నాం, వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు ఒక్కసారి తిడితే మాకు చెంప మీద కొట్టినట్టు అవుతుంది. మేము ఆత్మాభిమానం ఉన్నోళ్ళం, వాళ్ళకి ఇవ్వాలి డబ్బులు అనే ఉద్దేశం మేము ఆలోచిస్తాం. వీళ్ళకు ఉన్నదా లేదు, కష్టపడి కట్టినాం
అంటే మీరేం పని చేస్తారన్న?
మేము వచ్చేసి ఇప్పుడు ప్రైవేట్ పని చేస్తున్నామండి, చిన్న జాబ్ చేస్తున్నాం కుటుంబ పోషణ కొరకు.
అంటే జాబ్ చేస్తారు, చిన్న జాబ్.
ఆ జాబ్ కూడా చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాం. మేము తీసుకొచ్చిన కాడ డబ్బులు కట్టాలి. మా అమ్మమ్మ కూడా హెల్త్ బాగాలేదు. మా అమ్మమ్మ కూడా చాలా ఏంటంటే క్రిటికల్ పొజిషన్లో ఉంది, చెప్పకూడదు. అటువంటి దీన పరిస్థితుల్లో ఉన్నాం. మా అత్తయ్య, మా అన్నయ్య వాళ్ళు వీళ్ళందరూ మేము అందరం కలిసి ఇక్కడ దగ్గర కూర్చున్న వాళ్ళు 90% మేము మా అందరం ఒకటే రిలేషన్, ఒకటే కుటుంబ సభ్యులం అన్నామండి.
మా యొక్క డబ్బులతోటి అందరూ అక్కడ పిల్లల్ని తీసుకొని కూడా వచ్చామండి.
పిల్లలు కూడా మీ పిల్లలేనా? అక్కడ ఆడేవాళ్ళు పిల్లల్ని తీసుకొని కూడా వచ్చారు ఇక్కడికి?
మా తమ్ముని బిడ్డలు వాళ్ళు ఇద్దరు ఆడపిల్లలు. ఏమనంటే ఫ్లాట్లు తీసుకోమని చెప్తున్నారండి. ఒకటే కాడ ఆలేరు దగ్గర 120 ఎకరాలు కొన్నారు. 2017లో కొన్నారండి. 120 ఎకరాలు కొన్నారు. ఎంత కొన్నారో తెలియదు. ఇప్పుడు ఏమన్నా అంటే భూములు ఉన్నాయి 10,000 గజం అట. 10,000 గజం మాకు ఎందుకండి? 10,000 గజం వాళ్ళే ఉంచుకొని మాకేం సంబంధం? మాకు డబ్బులు కట్టినాయి, మాకు ఇప్పియాలి.
మరి అదే ఫ్లాట్ని సేల్ చేసి ఆ డబ్బులే మీకు ఇమ్మనండి.
అలా కూడా చెప్పాము. అట్లా ఇవ్వరట, డబ్బు కంపల్సరీ ఫ్లాట్లే ఇస్తాం, తీసుకుంటే తీసుకొని లేకపోతే లేదని చెప్పి అంటున్నారు. మళ్ళీ తర్వాత ఆఫీస్కి వెళ్ళినా కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళని పెట్టుకొని మా మీద అట్రాసిటీ కేసు పెట్టేందుకు కూడా దౌర్జన్యంగా చేశారు. అట్లా కూడా ఆఫీస్కి భయపడి కూడా పోలేదు, కిందనే అడిగిపోయాం, బౌన్సర్లను పెట్టుకున్నారు. ఇలా చాలా ఇబ్బందులు పడుకుంటూ వచ్చాం.
అంటే అంత దౌర్జన్యం చేస్తానికి లేదు, పోలీసు వ్యవస్థ ఉంది, అధికారులు ఉన్నారు, సంబంధిత అధికారులు.
పోలీసు వ్యవస్థ ఉన్నాయంటే ఇప్పుడు మాకు ఇవి అక్షర చిట్ ఫండ్ లెక్క వాళ్ళని అరెస్ట్ చేసేటోళ్ళు ఇదివరకు ఎప్పుడో పబ్లిసిటీ అయ్యేది. ఇక ఓన్లీ భవితశ్రీది ఎందుకు కావట్లేదు అనేది కూడా మీరు కూడా మా ఆలోచన చేయాల్సిన విషయం అండి ఇది. మేము ఏదో పబ్లిసిటీ చేయమని మేము అంటలేదు. మా యొక్క డబ్బుల కొరకు మేము న్యాయ పోరాటం చేస్తున్నామండి. అవి రాని ఏడల మాకు మా ఇబ్బందులు మాకు ఉన్నాయండి పరిస్థితి. దయచేసి మాకు మీ మీడియా ద్వారా కోరుకునేది ఒకటే, మాకు డబ్బులు అనేది ఇప్పించగలరని మీ మీడియా ద్వారా కోరుతున్నాము. వీళ్ళు ఇదే మా యొక్క చిట్ ఫండ్ డబ్బులు తీసుకొని 120 ఎకరాలు ఒకటే దగ్గర కొన్నారు, ఆలేరు దగ్గర సారాజిపేట. ఈ డబ్బులు ఎక్కడే అండి? మా డబ్బులే ఇవ్వకుండా ఉన్న డబ్బులతోటే కొన్నారు. బిల్డింగ్లు కొన్నారు, అన్ని అమ్ముకుంటున్నారు. వాళ్ళు లోకల్లో కూడా ఉండట్లేదు, స్థిర చరాస్తులు అన్ని కూడగట్టుకొని ఉన్నారు. ఒక రిజిస్టారు మేము ఒక చిట్టి స్టార్ట్ చేయడానికి 5 లక్షలు ఎఫ్డి కూడా రిజిస్టార్ దగ్గర వీళ్ళు సబ్మిట్ చేస్తారు. ఆడికి పోయి అడిగినా కూడా మీరు ఎప్పుడో మీ చిట్టీలు అయిపోయినాయి, మా దగ్గర ప్రూఫ్ ఉన్నాయి, ఇచ్చేసినామని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఎవరు కూడా సహకారం చేస్తలేరండి. దయచేసి మాకు ఇప్పించి మా కుటుంబాలను ఆదుకోగలరని మీ మీడియా ద్వారా మిమ్మల్ని కోరుతున్నామండి.
చూస్తున్నారు గత 10 రోజులుగా కానివ్వండి, అటు అది సంబంధిత అధికారులు పోలీసులను కూడా కలవడం జరిగింది. కానీ ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. అక్షర చిట్ ఫండ్ కి సంబంధించి చర్యలు తీసుకోవడం జరిగింది. కానీ భవిత చిట్ ఫండ్ కి సంబంధించి చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు, దీని వెనకాల ఎవరు ఉన్నారంటూ బాధితులు కూడా ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. అసలు పోలీసులు వాళ్ళు కానివ్వండి, చిట్ ఫండ్ కి సంబంధించిన వాళ్ళని అడిగినా కూడా ఎవరు నోరిప్పట్లేదంటూ ఇక్కడ మహిళలు కూడా కొంతమంది కూర్చున్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అక్కండి, మీరెంత చిట్టి చేశారు, అసలు ఏంటి, ఏం జరిగింది?
మాది నర్సంపేట అండి. నా పేరు
మీది నర్సంపేట, మీరేం చేస్తుంటారు?
మేము కూలి పని చేసుకుంటామండి. 10 లక్షల చిట్టి వేయడం జరిగింది భవితశ్రీ చిట్ ఫండ్.
10 లక్షలు.
10 లక్షలు చిట్టి అయిపోయి కూడా 2 సంవత్సరాలు అవుతుందండి. మా పాప ఒకటే పాప, ఆ పాపకి ఆరోగ్యం బాగాలేదండి, ఫీడ్స్ వస్తుంది, బ్రెయిన్ ఆపరేషన్ చేయాలంటుండ్రు. 10 లక్షలు ఆ పాప కోసమే మేము ఇక్కడ డిపాజిట్ చేసుకున్నామండి. 10 లక్షలు అవుతుంది. 2 సంవత్సరాల నుంచి ఇవ్వట్లేదు. ఎప్పుడు వచ్చినా నెలకు ఒకసారి, నెలకు రండి, నెలకు రండి, 15 రోజులకు రండి అని అన్నారు. డిసెంబర్ 25 నుంచి మా వీళ్ళందరూ మా కుటుంబమే అండి. మా పాపకు ఆరోగ్యం బాగాలేదు, ఇప్పుడు హాస్పిటల్లో డబ్బులు కట్టాలండి.
డిసెంబర్ 20వ తారీఖు నుంచి ఇక్కడే ఉంటున్నామండి. ఈ రోజుకి 10వ తారీఖు నుంచి మేము 10 రోజుల నుంచి ఇక్కడే నిరాహార దీక్ష చేస్తున్నామండి. ఇక్కడనే తింటున్నాం, ఇక్కడనే ఉన్నాం. మా పాపకి ఆరోగ్యానికి మెడిసిన్ కి డబ్బులు కూడా లేవండి. 10 రోజుల నుండి మీ చైర్మన్ గారు ఇంటికి తాళాలు వేసుకొని వెళ్ళిండు.
ఇంత జరుగుతున్నా కనీసం మీకు వచ్చి సమాధానం చెప్పే ప్రయత్నం అయినా చేయాలి కదా వాళ్ళు.
ఎవరు రావట్లేదండి, ఎవరు రావట్లేదు. ఫోన్ చేస్తే ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు కూడా, ఫోన్ కూడా ఎత్తట్లేదు. ఇక్కడే ఉంటున్నాము. కనీసం వచ్చి మరి మా పాప ఆరోగ్యం కోసం అని కూడా చెప్పినాం కదండి, అట్లా కూడా ఎవరు రావట్లేదు. పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టినా అట్లా కూడా ఎవరు తీసుకోవట్లేదు. ఇక్కడే కూర్చున్నాం. కనీసం ఎట్లా వచ్చి మరి పాప ఆరోగ్యం ఏందని కూడా అడగట్లేదండి.
మరి ఇక్కడ పోలీస్ స్టేషన్ ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది అక్కడ తెలుసుకొని అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళారా మీరు అసలు?
మేము కూలి పని చేసుకునే వాళ్ళం అండి. మాకు అవన్నీ తెలియదు కదండి. మేము కూలి పని చేసుకుని ఇన్ని డబ్బులు పాప ఆరోగ్యం కోసం అని డబ్బులు వేసుకున్నామండి. ఈ వీళ్ళేమో ఇట్లా తీసుకొని బయటికి మేము వేరే ఊరు నుంచి వచ్చినాం కదండి, ఇక్కడ ఉంటారు కదా, మీ ఎటు వెళ్ళరు కదా నమ్మకంతో ఇక్కడ వేసుకున్నామండి. మా పాపకి ఇప్పుడు ఎల్లుండి ఆపరేషన్ సర్జరీ ఉందండి. ఆపరేషన్ కి డబ్బులు కావాలి. వాళ్ళు ఇవ్వకుండా సపరేట్గా మేము ఇక్కడనే చనిపోదాం అనుకుంటున్నామండి. ఇక
అట్లా అనుకుంటే ఎట్లా అండి? ప్రతిదానికి చావు కారణంగా అదే మీకు ఇది కాదు
మా పాపకి
డబ్బులు
కదా.
ఆపరేషన్ చేయాలండి ఎల్లుండి.
వేసుకొని కన్న పిల్లకి వాళ్ళకు ఇప్పుడు బతికించుకొని స్థితులు ఏం చేస్తారండి చెప్పు?
మరి ఆయనకి 10 రోజుల నుంచి చూస్తామండి ఇక్కడ.
ఏంటమ్మా,
కన్న పిల్లని బతికించుకుందామనే వాళ్ళు అంత కష్టపడి చిట్టీలేశారు. వేసి ఇప్పుడు ఆ పిల్లకే అనారోగ్యం మించుకొచ్చినాక వాళ్ళు ఏం చేస్తారమ్మా? చనిపోతే కన్న పిల్ల పోయినాక తల్లిదండ్రులు ఎంత తట్టుకోగలుగుతారండి చెప్పు? అంతే కదమ్మా, కాయ కష్టం చేసేదే మనం పిల్లల భవిష్యత్తు కోసం. ఇప్పుడు నా మాట మీదకి వెళ్ళి మా అల్లుడు గారు చిట్టేశారు, ఇద్దరు ఆడపిల్లలు ఆయనకు. చిట్టేస్తే ఏం చేసిండు, సరే నా మంచి కోసమే వేసి చెప్పు వేయమన్నాడు అని వాళ్ళు వేశారు. వేసినందుకు ఇప్పుడు చిట్టు అయిపోయి 2 సంవత్సరాలు. ఆయన మాట వచ్చినప్పుడు మీ అమ్మమ్మ చిట్టు వేయమన్నది వేసింది అంటాడు. ఏమన్నంటే వాళ్ళు ఇద్దరు లొల్లు పెట్టుకుంటారు, ఇద్దరు ఆడపిల్లలు. అప్పుడు పరిస్థితి నేను ఏం చేయాలమ్మా? ఇప్పుడు ఆయన చిట్టు 4 రూపాయలు వస్తాయి ఆడపిల్లలు అని నేను చిట్టు వేయమన్నా, వేసిండు ఆయన నా మాట మీదకి. లేచినందుకు వీళ్ళు చిట్టు అయిపోతే ఇప్పుడు మీ అమ్మోళ్ళు చిట్టు వేయమన్నారు, నేనేం చేయాలి? డబ్బులు తెమ్మమంటాడు. అప్పుడు మేమేం చేయాలి?
వాళ్ళిద్దరు భార్యాభర్తల మధ్యన గొడవ అవుతుంది.
గొడవలు మొదలవుతున్నాయి. మరి ఇప్పుడు మేము ఏం చేయాలి? ఇప్పుడు నేను నా మొగుడేనన్నా పోయి సత్యనే వాళ్ళకి పరిష్కారం దొరుకుతుంది అంటారా అండి? మరి వీళ్ళు ఇట్లా భార్య భర్తలు పిల్లల భవిష్యత్తు కోసం
ఇప్పుడు మనుషులు బతికుండేనే లేదు, మీరు చనిపోతే ఇంకెక్క ఎవరికి ఇస్తారు, ఏం
అట్లా
మరి ఏం చేయాలి మేడం?
చేస్తారు?
కాదండి,
అది
వీళ్ళ
పిల్లల భవిష్యత్తు కోసమే కదండి.
పరిష్కారం ఎలా అవుతుంది?
దగ్గర డబ్బులు పెట్టి మేము
ఇప్పుడు ఆమెనైతే పాప కోసమే, నా పాప మంచిగా లేదు, ఏదో ఆపరేషన్ దానికో దీనికో అని అవసరానికి వేసింది. నేను నా బిడ్డకు అయ్యో నా మాట మా అల్లుడు కాదనకుండా ఆడపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు చెప్పిన వాళ్ళని నా మాట మీదకని ఆయన చిట్టేసిండు. చిట్టు అయిపోయి ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాలు నువ్వు డబ్బులు లేకపోతే ఈ మాట వచ్చినప్పుడు వాళ్ళ పెళ్ళమ్మ వాళ్ళకి ఎట్లుంటదండి? ఇప్పుడు వాళ్ళ కోసం మేము ఇద్దరు, ఇప్పుడు నాకు పెద్ద ఆవిడ ఉన్నది, ఆమెను విడిచిపెట్టి ఇప్పుడు 15 నేను నెల రోజుల నుంచి నిరాహార దీక్ష తీస్తాను. అక్కడ 15 రోజులు కూర్చున్నా, ఆడ స్పందన లేదు. ఇప్పుడు ఈడ 10 రోజులు అయ్యి కూర్చున్నా, ఈడ స్పందన లేదు. మా ముసలి తిండి తిప్పట్లేదు.
ఏమైందండి?
నీళ్ళు నీళ్ళు అమ్మా, నీళ్ళు నీళ్ళు అమ్మా, నీళ్ళు, వాటర్ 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 ఇవ్వండి, వాటర్ వాటర్ ఇవ్వండి, కొన్ని వాటర్ వాటర్ ఇవ్వండి, వాటర్ ఇవ్వండి, కొన్ని వాటర్ తాగండి.
ఏమైందండి? ఒక్క నిమిషం, ఏమైందన్న? వాటర్ అందుకోండి. చూసారా, ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి వాళ్ళు ఇక్కడ ఏదైతే మా డబ్బులు కావాలని చేస్తున్నటువంటి వాళ్ళు ఇక్కడ కళ్ళు తిరిగి కూడా పడిపోవడం జరుగుతుంది. ఈ ఎండాకాలం వస్తుంది ఆల్రెడీ. ఇక్కడ వీళ్ళకి సంబంధించి ఎండలు, వీళ్ళు కూర్చున్న దగ్గర కూడా పెద్ద ఎత్తున కంటే గట్టిగా ఇక్కడ ఎలాంటి షట్టర్ లేదు కాబట్టి ఎండ వస్తుంది.
ఎలా
ఇక్కడ చూసుకోవచ్చు మనం, వీళ్ళు ఎండలో కూర్చొని వీళ్ళు ఇట్లా కింద పడిపోతుంటే కూడా కనీసం సీసీ కెమెరా ఉండి కూడా సీసీ కెమెరాలో చూసి కూడా వీళ్ళు ఎవరు బయటికి రావట్లేదు.
సార్ మేడం
చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇక్కడ కూర్చొని ఇంత ఇది చేస్తుంటే మీరు ఎన్ని రోజుల నుంచి కూర్చుంటున్నారు అన్న ఈడ?
మేడం ఇప్పుడు సార్ అనేది
4 రోజుల నుంచి మేడం, 4 రోజుల నుంచి.
నేను చెప్తాను.
మీ పేరు?
కొరింజ రమేష్ మేడం, చేర్యాల మేడం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మీరు ఎంత చిట్టి వేశారు?
నేను 15 లక్షలు చిట్టి, డిపాజిట్లు 36 లక్షలు,
మొత్తం ఎంత అండి?
30-42 లక్షలు మేడం.
మరి అంటే మీరు అసలు అడిగే ప్రయత్నం చేశారా?
అడిగాను మేడం, రోజు అడిగినప్పుడు అలా చెక్కులు పాస్ అయితే నెల నెలకి ఇస్తాను, నెలకు 3 లక్షలు ఇస్తాను, ఇవ్వలేదు మేడం. ఇప్పటికి 6 నెలలు అవుతుంది. gunda prakash rao గారు ఏమన్నారు, ఈ చెక్కులు పాస్ అయితే ఇక ఇంకా ముందు మాత్రం నీకు పాస్ కాకుంటే నా దగ్గర రమ్మన్నాడు. వస్తే కలవట్లేదు, ఫోన్ చేస్తే ఎత్తట్లేదు. మళ్ళీ తాటిపల్లి శ్రీనివాసరావు గారు నేను వేస్తాను, గుండా ప్రకాష్ రావును కలవకండి అవసరం లేదన్నాడు. కానీ gunda prakash rao కలవట్లేదు, ఈయన ఫోన్ ఎత్తట్లేదు మేడం. చెక్కులు పాస్ అవ్వట్లేదు, చెక్కు బౌన్స్ అయింది ఒకటి కేసు, ఒకటి చెక్ వేసాను బ్యాంకులో, అది బౌన్స్ అయ్యి వచ్చింది మేడం. అది కేసు చేసుకోవాలి మేడం, కష్టమవుతుంది మేడం, ఆరోగ్యరీత్యా బాగాలేదు మేడం. నాకు ఒక బ్రెయిన్ ట్యూమర్ ఉంది మేడం, నాకు బ్రెయిన్ ట్యూమర్ ఉంది.
కనిపిస్తుంది కదా, ఇలా పడిపోయారు మీరు, నీడకి రండి. ఇలా మీరు అసలు సంబంధించిన పోలీస్ అధికారులకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయాలి కానీ ఇక్కడ కూర్చొని మీ ఆరోగ్యాన్ని ఖరాబు చేసుకుంటే ఎలా చెప్పండి? అంటే పోలీస్ స్టేషన్ లో పోలీసులు వాళ్ళు వినిపించుకోకపోతే మీరు సిపి దగ్గరికి వెళ్ళాలి కదా, కమిషనరేట్కి వెళ్ళండి.
అవును వెళ్ళాను మేడం, పట్టించుకోవడం లేదు మేడం వాళ్ళు,
కమిషనరేట్ లో పట్టించుకుంటారు, అలా ఏముండదు కమిషనరేట్ లో.
పట్టించుకోవడం లేదు మేడం వాళ్ళు, పట్టించుకోవడం లేదు మేడం.
అంటే సిపి గారిని కలిసే ప్రయత్నం చేశారు అసలు మీరు?
చేస్తామంటారు. చేశాను మేడం, చేశాను మేడం, చేశాను మేడం. కొంచెం టైం తీసుకుంటామని చెప్పి రాసుకుంటున్నారు, పంపించేస్తున్నారు మేడం. కాగితం మీద రాసుకుంటున్నారు, పేర్లు రాసుకుంటున్నారు, డబ్బులు ఇస్తారు అని చెప్తే అంటున్నారు. వాళ్ళ మనిషి వస్తుండు, ఇన్ఫార్మ్ చేస్తుండే, ఇన్ఫర్మేషన్ ఏమైనా వెళ్ళిపోతున్నారు మేడం. పట్టించుకోవడం లేదు మేడం. ఎఫ్ఐఆర్ బుక్ చేసి డబ్బులు ఇప్పించడానికి ప్రయత్నం చేయడం లేదు, పోలీసు వాళ్ళు కూడా సహకరించడం లేదు మేడం.
చూస్తున్నారా, ఇక్కడ మనుషులు ఎండకి కూర్చొని చిన్నపిల్లల్ని పట్టుకొని వీళ్ళందరూ కూడా ఇంత ధర్నా చేస్తుంటే ఒక్కళ్ళు కూడా బయటికి రాలేదు, సంబంధిత అధికారులు కూడా రాలేదు. ఇక్కడ ఇంకొంతమంది బాధితులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ పేరేంటమ్మా? మీరు ఎంత చిట్టి చేశారు? ఎక్కడ మీది అసలు?
నా పేరు శైలజ అండి, మాది నర్సంపేట. మేము మా పాప పెళ్లి కోసం అని ఇందులో 10 లక్షల చిట్టి వేసామండి. చిట్టి పూర్తయి 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇస్తాం ఇస్తాం అంటున్నారు కానీ ఇస్తలేరు అసలుకి. ఇప్పుడు 10 రోజుల బట్టి ఇక్కడనే నిరాహార దీక్ష చేస్తున్నామండి, ఇక్కడనే ఉంటున్నాం. రోజు నర్సంపేట నుంచి వచ్చి ఇక్కడ 10 రోజుల నుంచి ఉంటున్నామండి. అయినా ఎవ్వరు వస్తలేరు, ఎవ్వరు ఏం మాట్లాడట్లేరు, ఎవరు లేరు.
అంటే ఇంట్లో ఎవరు లేరు అసలు?
మేము 10 రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నామండి. ఇంటికి తాళం వేసే ఉంటుంది, ఎవరు వస్తలేరు, ఎవరు సమాధానం చెప్పట్లేరు అసలుకి. ఇట్లనే
అంటే అసలు మీరు ఈ చిట్ ఫండ్ లో మీరు డబ్బులు వేయాలనుకున్నారా? మీ దగ్గరకు వచ్చి ఎవరైనా కట్టించుకున్నారా? అసలు ఎట్లా కట్టారు మీరు?
పిల్లల కోసం మేమే కదండి ఏజెంట్లు.
ఏజెంట్ల ద్వారా కట్టారు.
మా పిల్లల కోసం అని మేము కష్టపడి రూపాయి రూపాయి దాచుకొని చేస్తే వీళ్ళు ఇట్లా చేస్తున్నారు మేడం.
చూస్తున్నారు కదా, చిన్న పిల్లల్ని సైతం పెట్టుకొని ఇక్కడ వీళ్ళు ధర్నా చేస్తున్నప్పటికీ ఎవరు కూడా రాలేదు. గత 10 రోజులుగా అటు ఆఫీస్ చుట్టూ కానివ్వండి, పోలీస్ వారి చుట్టూ కానివ్వండి, ఇక్కడ తిరిగి తిరిగి యాస్ట్కి వచ్చి అసలు మాకు ఎవరు సమాధానం ఇవ్వకనే ఆయన ఇల్లు తెలుసుకొని ఇక్కడికి వచ్చి మేము ధర్నా చేస్తున్నాం అన్నారు. ఇక్కడ ఒక్క దగ్గర కాదు, అటు నర్సంపేట కానివ్వండి, వరంగల్ చుట్టుపక్కల నుంచి కూడా చాలా మంది ఇందులో వేయడం జరిగింది. ఎవరు కూడా సమాధానం చెప్పట్లేదు. దట్టు వీళ్ళు ఏదైతే సంతకం చేస్తారో ఫస్ట్ వీళ్ళు చిట్ ఫండ్ కి సంబంధించి ఆ పేపర్లో ముందుగానే డబ్బులు ముట్టినట్టుగా వీళ్ళు సంతకం తీసుకోవడం జరిగింది. దాంతో వీళ్ళు అసలు ఏం చేయలేని పరిస్థితి. కానీ ఆ డబ్బులు కట్టింది లేనిది వాళ్ళకి తెలుసు, వీళ్ళకి తెలుసు. అది ఎంత మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క కష్టం. కొంతమంది పిల్లల చదువుకని, కొంతమంది పెళ్ళిళ్ళు కానీ, కొంతమంది ఆరోగ్యాలు బాగాలేక వాళ్ళ పాప ఆపరేషన్ కని చెప్పి కూడా వీళ్ళు ఇక్కడ వేసుకోవడం జరిగింది. అలాంటి వారి డబ్బుల్ని ఈ రోజు ఇక్కడ కాజేయడం జరిగిందంటూ, అలానే దానికి సంబంధించి అందరూ కూడా ఏదైతే భవిత చిట్ ఫండ్కి సంబంధించి ఆ డబ్బులన్నీ కూడా వేరే దగ్గర ల్యాండ్ మీద పెట్టడం జరిగింది. తీసుకుంటే భూములు తీసుకోండి, లేకపోతే లేదు అంటున్నారు. అది అమ్మి మాకు డబ్బులు ఇవ్వమన్నా కూడా ఎవరు అసలు సహకరించట్లేదు, అసలు ఎవరు సమాధానం చెప్పట్లేదు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? ఈ వీళ్ళు కనుక సమాధానం ఇవ్వకపోతే మేము ఇక్కడ ఆత్మహత్య చేసుకునే ఇది ఉంది అంటూ ఇక్కడ వీళ్ళ కుటుంబంలో అందరూ కూడా ఇక్కడ వచ్చి చేరడం జరిగింది. కానీ సంబంధిత అధికారులు ఇప్పటికైనా మేలుకోవాలి. కేసు ఫైల్ చేయడం అయినా, లేకపోతే ఖచ్చితంగా వీళ్ళు కనుక మోసం చేసి ఉంటే ఖచ్చితంగా కేసు ఫైల్ చేసి సంబంధించి వీళ్ళకి సంబంధించినటువంటి డబ్బులు కానివ్వండి, ఎవరైతే ఉన్నాయో ఎంతెంత రావాలో అందరికీ న్యాయం జరిగితేనే ఈ కుటుంబాలు అనేది నిలబడతాయి. లేదంటే ఈ కుటుంబాలు మొత్తం కూడా ఆగమయ్యే పరిస్థితి నెలకొంది. ఆల్రెడీ ఒక పాపకి సీరియస్ గా ఉందంటూ వాళ్ళ తల్లి ఆవేదన చేయడం జరుగుతుంది. ఇక్కడ భార్య భర్తల ఇద్దరి మధ్యన గొడవలు జరుగుతున్నాయి అంటూ ఒక్కొక్కరిది ఒక్కొక్క బాధ. ఇక్కడ ఈ కుటుంబాలన్నీ కూడా ఈ రోజు ఇక్కడ వచ్చి నిరసన వ్యక్తం చేస్తూ ధర్నా చేస్తున్నారు. నిజానికి కూడా వీళ్ళు ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి. ఇప్పటికైనా అధికారులు మేలుకొని వీళ్ళకి తగిన న్యాయం చేయాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RNTV. Keep watching.